అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 10. బాబులో ఇన్ని వేరియేషన్స్ కనిపిస్తుంటే వెర్రిమొహం వేసుకొని చూస్తూ ఉంది. ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్వాల. ఆమె ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ మళ్ళీ తన వర్క్లో మునిగాడు. ఎప్పటిలాగే తన స్కూటీలో కాలేజ్కి వెళ్ళింది జ్వాల. స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్తుండగా జ్వాలని చూసిన నిక్కి చాలా ఎగ్జైట్మెంట్తో పరుగున వచ్చి తనని గట్టిగా హత్తుకొని, ప్రజ్జు నువ్వేంటి కాలేజ్కి వచ్చావు? వాడు నిన్ను కాలేజ్కి వెళ్ళడానికి ఒప్పుకున్నాడా? ఒప్పుకోక ఏం చేస్తాడే? నిన్ను ఎలా చూసుకుంటున్నాడు? టార్చర్ చేస్తున్నాడా అని బాధగా అడుగుతుంటే, చిచి అలాంటిదేం లేదు అనింది ఆమె బాధ చూడలేక. ఎందుకో చాలా రోజులు అవుతున్నట్లు అనిపిస్తుంటే తనని గట్టిగా హత్తుకుంది. ప్రజ్జు అని పిలిచాడు విక్కీ. తనని వదిలి తల తిప్పి చూసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి పరుగున వెళ్ళి హత్తుకుంది. ఇక్కడ లైవ్లో చూస్తున్న బాబు కళ్ళు రెడ్ పెయింట్ వేసుకున్నాయి. ఊకోరా తంబి, కష్టాలన్నీ మనకే. నన్ను ఈ రీడర్స్ నిన్ను జ్వాల మోసం చేశారు. వచ్చినాక దాని పని చెబుదాం గాని. ఇక వాళ్ళిద్దరినీ చూడగానే కన్నీళ్లు ఆగనంటూ వర్షిస్తుంటే, don't cry Praju, వాడు నిన్ను ఏమైనా బాధ పెడుతున్నాడా? అలాంటిదేం లేదు. మరి ఎందుకు ఏడుస్తున్నావు? మిమ్మల్ని చూస్తే నాకెందుకో ఏడుపు ఆగలేదురా. మా ప్రజ్జు పాప డేర్ అండ్ డాష్ కదా, ఇలా ఏడుస్తుందా చెప్పు అని తన కన్నీళ్లు తుడిచి ఇక ముగ్గురు క్లాస్కి వెళ్తారు. సరే కానీ వాడి గురించి ఏమైనా తెలుసుకున్నావా అని అడిగాడు విక్కీ. లేదురా, నాకు ఒక్క ఆధారం కూడా దొరకలేదు. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? అభిజిత్ సార్ కూడా వాడి గుట్టు తెలుసుకోవడానికి చాలానే ప్రయత్నిస్తున్నాడు, కానీ ఒక్క ఆధారం కూడా దొరకట్లేదు అన్నాడు విక్కీ. నాకు తెలిసిన ఇంటెలిజెంట్ ఏజెన్సీలో మా డాడీకి తెలిసిన ఒక అంకుల్ ఉన్నారు, తనని ఒకసారి కలిసి మాట్లాడదాం. అవునా? అయితే కాలేజ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్దాం. నాకు తెలిసి మనం ఏం చేస్తున్నామనేది వాడికి ఆల్రెడీ తెలిసిపోయి ఉండొచ్చు. అయినా సరే నేను ప్రయత్నం మాత్రం అస్సలాపను. ఎక్కడైనా చిన్న క్లూ దొరక్కపోతుందా? వాడిని ఊచలు లెక్కబెట్టించకపోతానా అని అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయారు. అంతలో ఇక ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చొని చాలా రోజుల తర్వాత కలవడంతో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ రోజు పెళ్ళి ఆగింది కదా, తర్వాత ఏం జరిగిందో అని తెలుసుకుంటుంది జ్వాల. ఎవరు ఏమనుకుంటే ఇప్పుడు చేసేదేముంది, అవన్నీ ఆమె కష్టాల ముందు తక్కువే అనిపించాయి. సరే కానీ నువ్వేంటే ఐడి కార్డ్ మర్చిపోయావా అనింది నిక్కి ఆమె మెడలో చూసి. ఇక అప్పుడు చూసుకుంది జ్వాల. బ్రెయిన్ అంతా గజిబిజిగా ఉంటే ఇంకా ఐడి కార్డ్ ఏం గుర్తుంటుంది? అంతలో తన కళ్ళు ఒక్కసారిగా నిక్కి ఐడి కార్డుపై పడగానే దాన్ని చేతిలోకి తీసుకొని చూసింది. ఒక్కసారిగా బుర్ర పేలిపోయింది పాపకి. అక్కడ ఏముందంటారు మాస్టారు? ఇప్పుడు ఇది చెబితే మస్త్ ఇంటెలిజెంట్ ఫెలోస్ అనుకుంటా.
నిక్కీ విక్కీ మెడలో నుండి ఐడి కార్డ్స్ తీసుకొని పరిశీలనగా చూస్తూ ఉంటే, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అడిగారు అయోమయంగా. ఒకసారి ఇటు చూడండి అనగానే వాళ్ళు కూడా డీప్గా చూసి, ఏంటి ఇదంతా, ఇదొకసారి కన్ఫర్మ్ చేసుకో ప్రజ్జు ఇంటికెళ్ళాక. కానీ ఎలాగా అనగానే చెవిలో ఏదో ఐడియా చెప్పాడు విక్కీ. కానీ నువ్వు చెబుతున్న ఐడియా సక్సెస్ అవుతుందంటావా? ట్రై అయితే చేయాలిగా. ఓకే, మ్యాక్సిమం ట్రై చేస్తా అని క్లాస్ చెబుతుంటే ఆమె ఆలోచనలు వేరే వైపు తిరుగుతున్నాయి. ఎలాగైనా అతను ఎవరో కనుక్కోవాలి, అసలేం జరుగుతుందో పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది ఆమెకి. క్లాస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయింది. ఏటో ఆలోచిస్తున్న ప్రజ్వలని చూసి ప్రజ్వల అని అరిచాడు లెక్చరర్. ఉలిక్కిపడి చూసింది. ఇటు క్లాస్ చెబుతుంటే ఏం ఆలోచిస్తున్నావు, క్లాస్ వినాలని లేకపోతే గెట్ అవుట్ అనగానే సిట్రైట్గా కూర్చొని క్లాస్ వింటూ ఉంది. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ముగ్గురు కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. ఇక మార్నింగ్ కూడా సరిగ్గా తినకపోవడంతో కడుపులో బీభత్సంగా ఎలుకలు పరిగెడుతుంటే విక్కీనే ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. కానీ వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గర ఓ పెద్ద క్యారేజ్ పక్కన స్లిప్ ఉండడంతో దాన్ని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూసింది జ్వాల. అవాయిడ్ అవుట్ సైడ్ ఫుడ్ అని రాసి ఉంది. ఎవరు పంపించారు అని అనుకుంటూ, అయినా ఎవరో ఇచ్చిన ఫుడ్ని నేనెలా తింటాను, ఇందులో ఏం కలిపారో ఏంటో అనుకుంటూ మళ్ళీ ఆర్డర్ ఇస్తుంటే మేడం అని ఎవరో అబ్బాయి వచ్చి ఇంకో స్లిప్ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. నేను పంపిన ఫుడ్ కాకుండా వేరే ఫుడ్ని టేస్ట్ చేసావనుకో, తినడానికి మౌత్, అరిగించుకోవడానికి స్టమక్ లేకుండా చేస్తాను అన్న స్లిప్ చూసి ఇది డెఫినెట్గా ఆ రౌడీ రాస్కలే పంపించాడు అని తిట్టుకుంటూ క్యారేజ్ ఓపెన్ చేసింది. ఇక అన్ని పాపకిష్టమైన కర్రీస్నే ఉండడంతో నోట్లో లాలాజలం అలా ఊరుతోంది. ఇక ముగ్గురు ప్లేట్లలో జ్వాలనే సర్వ్ చేసి తినండి అంటుంది. వెర్రి మొహాలు వేసుకొని చూస్తున్న విక్కీ నిక్కీని చూసి ఏంట్రా ఆలోచిస్తున్నారు, తినండి అంది మళ్ళీ. ఏంటి ఈ క్యారేజ్ ఆ రౌడీ పంపించాడా? బాబోయ్, ఓసేయ్ రౌడీ అనకే, వాడు మనల్ని స్పై చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే రేపు మాట్లాడడానికి నువ్వుండవు అనగానే సారీ సారీ రౌడీ గారు అనింది ఎటో చూస్తూ. నీ మెంటల్ దానా, రౌడీ గారు ఏంటే? సర్లే ఆకలి దంచేస్తోంది తినండి అంటూ ముగ్గురు కలిసి తినేసి హమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, నా కోసం అతను ఇంతలా ఆలోచించాడా అని అనుకుంటుంటేనే ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఆమెకి. ఇక ఈవినింగ్ కావడంతో వాళ్ళు అనుకున్నట్లుగానే ఇంటెలిజెంట్ ఏజెన్సీ ఆఫీసర్ని కలవడానికి బయలుదేరారు ముగ్గురు. అలా దారిలో వెళ్తుండగా అభిజిత్ పోలీస్ కార్ అటుగా వెళ్తూ జ్వాలని చూశాడు. డ్రైవర్ కారాపు అన్నాడు. ఇక జ్వాల నెంబర్కి కాల్ చేశాడు అభిజిత్.
అభి కాల్ చేస్తున్నాడేంటి అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది. చెప్పు అభి, ఎక్కడికి వెళ్తున్నావు? నేను నీ వెనకే ఉన్నాను అనగానే టక్కున వెనక్కి తిరిగి చూసింది. పోలీస్ కార్ కనిపించడంతో ఆగి వెనక్కి వచ్చారు ముగ్గురు. హాయ్ అభి. హాయ్ జ్వాల, ఎలా ఉన్నావు? బాగున్నాను అభి. సరే కానీ వాడు నిన్ను ఎలా చూసుకుంటున్నాడు? ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? అదేం లేదభి. ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు. చెబితే మాత్రం ఏం చేస్తావు అనుకుంది మనసులో. చెప్పు జ్వాల. ఏం లేదభి, నేను బాగానే ఉన్నాను. సరే, వాడి గురించి ఏమైనా తెలిసిందా? తెలుసుకోవడానికి ట్రై చేసావా? లేదబ్బి, వాడు చాలా స్మార్ట్, ఏ ఒక్క ఆధారం లేకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు. ఎలా వెతికేది? నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటి అనగానే ఏదో చెప్పాడు అభి. ఇదేంది ఏదో చెప్పాడు అని చెబుతోంది కానీ అసలు విషయం చెప్పట్లేదు అనుకుంటున్నారా? పోను పోను మీకే తెలుస్తుంది, ఆగండి. ఓకే అభి, మేము ఇంటెలిజెంట్ ఏజెంట్ ఆఫీసర్ని కలవడానికి వెళ్తున్నాం. తనకి ఏమైనా తెలుస్తుందేమో, మన ప్రయత్నం అయితే చేయాలిగా. ఓకే, నువ్వు ట్రై చేయి, నేను కూడా తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాను. వాడు దొరికితే మాత్రం జీవితాంతం వాడిని జైల్లో నుండి బయటకు రాకుండా నేను చూసుకుంటాను. ఓకే అభి, నిన్ను వాడి బారి నుండి కాపాడి ఒక మంచి లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నాను అనగానే ఇక్కడ బాబు నొసలు చిట్లించాడు. మన విలన్ బాబు గారికి ఎలా తెలుస్తుందంటారు మాస్టారు? ఇది కూడా సస్పెన్సే. ఇక అభితో మాట్లాడిన జ్వాల ఆమె మీద పెట్టుకున్న ఆశలకి బాధపడుతూ ఏం మాట్లాడాలో అర్థం కాక ఓకే అభి, నేను వస్తాను అనింది. ఓకే జ్వాల, జాగ్రత్త. నీకేదైనా అవసరమైతే నాకు ఒక్క ఫోన్ కాల్ చేయి, ఏ టైంలోనైనా నేను రెస్పాండ్ అవుతాను. ఓకే అని చెప్పి అక్క నుండి అభి వెళ్ళిపోతే వీళ్ళు ముగ్గురు ఆఫీసర్ దగ్గరికి బయలుదేరారు. కాసేపటికి ఇల్లు రావడంతో విక్కీ తన కారు ఆపాడు. ఇక మినీ సైజ్ విల్లాలా ఉంది ఆ ఇల్లు. ప్రతాప్ వర్మ సిఐఏ అని బోర్డు ఉండడంతో ఇక కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళారు ముగ్గురు. సెక్యూరిటీ వాళ్ళ ముగ్గురిని చూసి ఎవరు మీరు, ఇక్కడ ఏం పని అనగానే మేము ప్రతాప్ అంకుల్ కోసం వచ్చాం. అంకుల్ అనగానే బాగా పరిచయం ఉన్న వ్యక్తి ఏమో అనిపించింది సెక్యూరిటీకి. ఇక తన అపాయింట్మెంట్ ఉంటేనే లోపలికి పంపిస్తామనడంతో అయ్యో మేము అర్జెంటుగా అంకుల్తో మాట్లాడాలి, ప్లీజ్ ఎలాగైనా లోపలికి పంపించండి అంటున్న అతని మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి హా సార్ చెప్పండి అనగానే అటువైపు ఏం చెప్పారో ఏంటో మీరు లోపలికి వెళ్ళండమ్మా అనగానే thank you అని చెప్పి అక్క నుండి లోపలికి వెళ్ళారు. ఇక పైన అతని రూమ్ ఉండడంతో నేరుగా వెళ్ళి పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళారు. ప్రజ్వల ఎలా ఉన్నావు తల్లి అన్నాడు చాలా ఆప్యాయంగా. అతను అలా అనగానే తన తండ్రి గుర్తొచ్చాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగి I'm fine uncle అని చెప్పి ముందు చైర్లో కూర్చున్నారు ముగ్గురు. అంకుల్ మేము అని ఏదో చెబుతుండగా విజయ్ అలా చనిపోవడం చాలా బాధాకరం అన్నాడు. లైఫ్లో బాధని తలుచుకొని ఏడుస్తూ కూర్చోకుండా మూవ్ ఆన్ అవ్వాలి అంటుంటే నవ్వింది చిన్నగా. అంతలో మేడ్ ముగ్గురికి కాఫీ తీసుకురావడంతో పర్వాలేదు అంకుల్, పర్లేదు తీసుకోండి అనగానే ముగ్గురు కాఫీ తీసుకొని తాగుతూ మీతో ఒక విషయం మాట్లాడాలి అంకుల్. చెప్పు జ్వాల. అది అంకుల్, నాన్నగారిని అసలు ఎందుకు చంపారు? చంపినవాడు పబ్లిక్లో అలా ఎందుకు తిరుగుతున్నాడు? అసలు వాడు ఒక హంతకుడు. మన దేశంలో వాడి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వాడికి ఎందుకు భయపడుతున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. డాడ్ని చంపింది ఎవరు జ్వాల? అదేంటంకుల్, మీకు తెలుసు అనుకున్నాను. నాకేం తెలీదు, కానీ ఎవరు చంపారు? అద్వైతనంద అనగానే ఒక్కసారిగా అతడి కళ్ళు పెద్దవయ్యాయి. కమగైన్ అన్నాడు మళ్ళీ. అద్వైతనంద అనింది. మీరొకసారి బయటకు వెళ్ళండి అని నిక్కి విక్కీని చూశాడు. ఇక వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళడంతో నువ్వు అతని గురించి ఎంక్వైరీ చేయడం అంత మంచిది కాదు జ్వాల. ఈ కేసుని నువ్వు హ్యాండిల్ చేయడం మీకు సేఫ్ కాదు, వదిలేసేయ్. అదేంటి అంకుల్, మీరు కూడా ఇలా మాట్లాడతారనుకోలేదు. సరే కానీ అతను ఎవరు, ఎందుకలా మర్డర్ చేస్తున్నాడో, ఏం ఆశించి చేస్తున్నాడో ప్లీజ్ చెప్పండి. జ్వాల, నేనేం చెప్పను, నాకేం తెలీదు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు. నన్ను అడిగావు బాగానే ఉంది, కానీ ఈ విషయాన్ని ఎక్కడ ప్రస్తావించకు. నీ మంచి కోరే నీ తండ్రిగా చెబుతున్నాను అని ఖరాఖండిగా చెప్పగానే ఇక ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్వాల. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.